మన సీతక్క గారు వచ్చేసారు. మనం అడిగిన దానికి రిప్లై ఇవ్వట్లేదు, కానీ క్వశ్చన్ మాత్రం వేస్తున్నారు. ఏం క్వశ్చన్ వేస్తున్నారా అంటే, మా రోజక్క ఏదో ఫంక్షన్కి వచ్చేసింది, ఏదో పార్టీ పార్టీ పార్టీకి వచ్చేసింది, పార్టీలో మౌత్ దొరికింది మాట్లాడేసింది అని. ఓకే, కానీ ఒక మీటింగ్కి, పార్టీ ఆఫీస్లో జరిగే మీటింగ్కి బయట నువ్వెళ్ళే, సినిమా వాళ్ళు వెళ్ళే బయట వెళ్ళి మీటింగ్స్ చేసుకుంటారు కదా మేకప్లు వేసుకొని, అలాంటి మీటింగ్కి తేడా తెలియని దుస్థితిలో నువ్వు ఉన్నావమ్మా సీత, ఓకేనా? మా రోజమ్మ వెళ్ళింది పార్టీలకో ఫంక్షన్లకో కాదు, పార్టీ ఆఫీస్లో మీటింగ్ జరిగింది. మీ పాలనలో ఏమేం జరుగుతుంది అనే దాని గురించి మాట్లాడటం కోసమే ఆవిడ వెళ్ళారు, మాట్లాడారు. మౌత్ దొరికితే మాట్లాడలా, మీ రాక్షస పాలన గురించి అడగడానికి, తెలియని జనాలకి తెలిసేలా చేయడానికి మా రోజమ్మ వెళ్ళారు, ఓకేనా? Come to the point. ఏమ్రా అంటే ఏమన్నావు? మాది నరకాసులు పాలన జరిగిందా? మరి మీ పాలన ఏంటి? ఏం జరుగుతుంది మీ పాలనలో? చూసావా ఒకసారైనా వెళ్ళి? ఇరవై నాలుగు గంటలు మేకప్ వేసుకోవటం కాదు పాప, వెళ్ళి ఏం జరుగుతుంది ఏంది అని మీ సిబిఎన్ గారిని అడుగు వెళ్ళి. సూపర్ సిక్స్ అన్నాడు, గాలికి వెళ్ళిపోయింది. ఓకేలే పోన్లే, నిజంగానే ఖాతాలో డబ్బులు లేవేమో అనుకున్నాం. నూట నలభై ఏడు కోట్లు పెట్టేసి, నూట నలభై ఏడు కాదు నూట డెబ్బై నాలుగు కోట్లు పెట్టేసి కొన్నాడు హెలికాప్టర్. బెంగళూరులో ఒక ప్యాలెస్ కడుతున్నాడు, హైదరాబాద్లో ఒక ప్యాలెస్ కడుతున్నాడు. ఖాతాలో డబ్బులు లేవు మరి, ప్యాలెస్లో అయితే కడతాడు, హెలికాప్టర్లు అయితే కొంటాడు. ఏ నీకు కనపడవు. ఓ మేకప్ వేసుకుని ముందు రెడీగా ఉంటావు మా వాళ్ళు ఏమన్నా మాట్లాడితే వెంటనే కౌంటర్ ఇవ్వడానికి. అయినా చూస్తూ చూస్తూ అబద్ధాలను ఎలా నువ్వు నిజాలు చేయాలనుకుంటున్నావు? జనాలు ఏం పిచ్చోళ్ళు అనుకుంటున్నావా ఏంటి? అడిగే దాంట్లో కొంచెం అన్నా నిజాయితీ ఉండాలి. చంద్రబాబు నాయుడు ఒక్కడే అబద్ధాలు చెప్తాడు అనుకున్నాం, సేమ్ టు సేమ్. ఏమన్నా ఉందా? ఏమి లేదు. నరకాసుర పాలనేనమ్మా ఇది జరుగుతుంది. ఏమన్నావు? ప్రభుత్వం తన పని తను తను చేసుకుంటూ పోతుంది, ఎంతో అభివృద్ధి పాలన జరుగుతుందా? ఏం జరిగిందమ్మా ఈ సంవత్సర కాలంలో, పన్నెండు నెలల కాలంలో ఒకటి చెప్పు, ఏం చేశారు మీరు? మాది రాక్షస పాలన, మాది రాక్షస పాలన ఏం పాలనో ప్రజల్ని వెళ్ళి అడుగు.
అర్థమైందా? ఇంట్లో కూర్చొని మాట్లాడడం కాదు, బయటికి రా. చంద్రబాబు ఏం చేశాడు అని చెప్పేసి ఒకసారి మీ పక్కింటి వాళ్ళని, మీ పక్కింటి వీధుల్లో ఉన్న వాళ్ళని అడుగు. ఇక్కడ దాకా రావడం కాదు, ఒక్కసారి మీ ఊర్లో వెళ్ళి అడుగు. చీపురులతో చేటలతో కొడతారు ఏమనుకుంటున్నావు? అర్థమైందా? మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏమనుకుంటున్నావు నీకు నువ్వు అసలు? ఏమీ తెలియదులే జనాలకి. పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడలేదు అనుకుంటుంది. ఆ పిల్లి సామెత మీకే వర్తిస్తమ్మా.